సో మనం లెక్క పెట్టుకుంటే ఒక వ్యక్తిలో బీ పాజిటివ్ అంటే ఏ ఏ ప్రాబ్లం వచ్చినా వస్తాయి. మనిషి అన్నాక ప్రాబ్లమ్స్ రాకపోతే ఇంకెవరికి వస్తాయి? మనకే కదా వచ్చేది.
అవును.
ఇవాళ కాకపోతే రేపు ఒక ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు నేను బయటికి వెళ్తా, ఆటో దొరకదు, అది నా ప్రాబ్లమా?
హ్మ్.
వెంటనే దొరకకపోవచ్చు, క్యాబ్ బుక్ చేసుకోవాలి.
అవును.
వర్షం పడింది అనుకోండి, అవి బుక్ అవ్వవు. ఇప్పుడు బుక్ అయింది వెంటనే ఇప్పుడు మళ్ళీ బుక్ అవ్వవు, అది ప్రాబ్లమే.
అవును. హ్మ్.
కానీ ఏమనుకోవాలి, it's okay, లోపల ఉన్న బయట వర్షం పడింది, అమ్మ అదే బయట ఉంటే పడి తడిసిపోయేదాన్నే కదా అని ఒక పాజిటివ్గా నేను ఆలోచిస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా.
అవును. అవును. హ్మ్.
అంటే ఏ సమయాలు ఎదురు జరుగుతూనే ఉంటాయి, కానీ దాన్ని మనం ఎలా తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో బీ పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నిద్దాం. అది చాలా పెద్ద పెద్ద లక్షణం అండి. అది ఉంటే చాలు, మనుషులు చాలా వరకు హ్యాపీగా ఉంటారు. తర్వాత బీ హెల్ప్ఫుల్, నలుగురికి సహాయం చేద్దాం, ఏం పోతుంది అన్నారు కదా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా.
హ్మ్. అవును.
అలాగే వస్తే ఏముంది, ప్రేమిద్దాం.
హ్మ్.
ప్రేమిద్దాం అంటే కూడా ఒక హెల్పే, అవునా కదా?
అవును.
మనకి సినిమా ఉంది కదా, చిరంజీవి గారి సినిమా మున్నాబాయి ఎంబీబీఎస్, దాంట్లో ఆ పనివాడు ఇలా స్వీప్ చేస్తూ ఉంటాడు, వెళ్ళి ఒక హగ్ చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేశాడు?
అవును.
అదొక హెల్పే అతనికి.
అవును.
అంటే నువ్వు ఇంతవరకు పొద్దున్నుంచి ఇంతమందికి వచ్చిన పోయే వాళ్ళు తుడుస్తున్నావు నువ్వు, నేనేం చేయగలుగుతా నీకు ఎలాగో ఇచ్చేంత నా దగ్గర లేదు, ఒక్కటే ఇవ్వగలుగుతా, gratitude అరే హగ్ అన్నాడు.
తుడుస్తున్నావు. లేదు. హ్మ్.
సో బీ హెల్ప్ఫుల్, అతను చేసే పనికి అతనే చేయగలే పని మనం చేద్దాం, అదొక మంచి క్వాలిటీ మనకి.
అవును. హ్మ్.
అంటే సహాయం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. Be humble, అంటే మన హంబుల్ అనేది చాలా వరకు కష్టం అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక వ్యక్తి ఇప్పుడున్న సిచ్యువేషన్ మళ్ళీ మారినప్పుడల్లా ఏమవుతుందంటే నిజంగా ప్రతిదానికి మనం రియాక్ట్ అయిపోతూ ఉంటాం, అవునా కదా?
హ్మ్.
ఇంట్లో ఏ సిచ్యువేషన్ జరిగినా ఇక్కడ బాగానే అనిపిస్తుంది ఒక్కొక్కసారి, కానీ ఒక్కొక్కసారి ఆ సిచ్యువేషన్ నేను తీసుకోలేకపోతూ ఉంటాను.
అవును.
అలాంటప్పుడు నేను ఉండాలి, it's okay, ఇంకేం చేయగలుగుతాను నేను, ఇక్కడ నేను ఏం చేస్తే ఇంకెలా మారిపోవచ్చు. So take the situation as humble way, మామూలుగా తీసుకోండి. దాన్ని ఎలాంటి సొల్యూషన్ మైండ్లో ఒకసారి ఆలోచించి దాని తగ్గట్టుగా మనం వర్క్ చేసామనుకోండి, అలా మనం లైఫ్ని కొంచెం మెల్లమెల్లగా మార్చుకోవచ్చు మనం. అలాగే మనం ఇంకోటి పెద్ద క్వాలిటీ అండి, బీ గ్రేట్ఫుల్, బీ gratitude ఇవ్వండి. అంటే మనం ఏం చేస్తాం, ప్రతి ఒక్క వ్యక్తికి మీరు పొద్దున్నే లేచి ఒక్కసారి మన బాడీకి, మన ఫ్యామిలీకి, మన ఇంటికి ఎప్పుడైనా ఒక gratitude చెప్తామా?
హ్మ్.